Star heroine Keerthy Suresh open అయిపోయింది. రూమర్లను నిజం చేస్తూ తన ప్రియుడిని అందరికీ పరిచయం చేసింది. ఆమె పదిహేనేళ్ల తమ స్నేహ బంధం ఇకపై జీవితాంతం కొనసాగుతుంది అని చెప్పింది. ఇద్దరూ కలిసిన ఫోటోనైతే పోస్ట్ చేసింది, కానీ ఆంటోనీ ఫేస్ మాత్రం రివీల్ చేయలేదు కీర్తి. ప్రస్తుతం ఈ పోస్టు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక ఆమెకి సినీ ప్రముఖులు, సెలబ్రిటీలు అందరూ కూడా ముందస్తుగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మరి అసలు keerthy suresh ప్రేమ కథ ఎలా మొదలైంది, ఇక్కడ వరకు ఎలా వచ్చిందో చూద్దాం. సినిమా సెలబ్రిటీల విషయంలో రకరకాల పుకార్లు పుట్టుకొస్తాయి, గాలి వార్తలు వస్తూనే ఉంటాయి, కొన్ని రూమర్స్ నిజమవుతాయి కూడా, కానీ అవి చాలా రేరుగా. అయితే హీరోయిన్ keerthy suresh మీద కూడా ఎన్నో గాసిప్స్ వచ్చాయి, కానీ అవన్నీ రూమర్స్ గానే మారాయి. అయితే సడన్ గా మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ ని పెళ్లి చేసుకోబోతుంది అనే వార్తలు తమిళ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. అంతేకాదు, ఇద్దరు చాలా టైట్ క్లోజ్ గా ఉన్న ఓ ఫోటో కూడా వైరల్ అయింది. అంతే, ఇక రహస్యంగా అనిరుద్ keerthy suresh ప్రేమలో ఉన్నారు, వారికి పెళ్లి కాబోతుందని రకరకాల వార్తలు వచ్చేశాయి. తమిళనాడు మెయిన్ మీడియా కూడా క్యారీ చేసింది. అయితే అదే టైంలో ఆమె తండ్రి ప్రముఖ నిర్మాత నటుడైన సురేష్ కుమార్ ఓ వేడుకలో పాల్గొనడానికి వచ్చారు. ఆయన్ను మీడియా చుట్టుముట్టింది. మీ కూతురు keerthy suresh music director Anirudh పెళ్లి చేసుకోబోతున్నారని అడగ్గా ఆయన నవ్వారు. అవన్నీ రూమర్సే, వాటిని మీరు పట్టించుకోవద్దని చెప్పారు. అంతేకాదు, అప్పుడే ఆయన ఓ బాంబు కూడా పేల్చారు. మీకు నేను కాస్త ఆలస్యంగా ఓ విషయాన్ని చెప్పాలనుకున్నాను, కానీ మీరే తొందరపడ్డారు. మా అమ్మాయి పెళ్లి డిసెంబర్ తొమ్మిది నుంచి పదకొండు వరకు గోవాలో జరగబోతుంది. మేము ప్రముఖ నటులు keerthy suresh కు దగ్గరైన స్నేహితులు హాజరవుతారని చెప్పారు. పెళ్లి కొడుకు ఎవరని అడగ్గా కీర్తి లాంగ్ టైం ఫ్రెండ్ అని Antony Thattil పేరు చెప్పారు. పెళ్లి డేట్ ఫిక్స్ కాలేదు, కానీ డిసెంబర్లోనే డెస్టినేషన్ మ్యారేజ్ చేయాలనుకుంటున్నామని చెప్పారు కీర్తి తండ్రి సురేష్. అయితే ఇక్కడే ఓ విషయం చెప్పుకోవాలి. keerthy suresh పై ఇప్పటి వరకు ఐదారు రూమర్స్ వచ్చాయి. వేరువేరు సెలబ్రిటీలతో పెళ్లి జరగబోతుందన్న టాక్స్ కూడా వినిపించాయి. కానీ అసలైన ప్రేమికుడిని ఎవరు కనిపెట్టలేకపోయారు. ఎందుకంటే keerthy suresh కు కాబోయే భర్త ఆంటోనీ ఎవరో కాదు, ఆమె క్లాస్మేట్. ఇద్దరు కలిసి టెన్త్ వరకు చదువుకున్నారు. అప్పటి వరకు ఫ్రెండ్స్ మాత్రమే. అయితే ఇంటర్ కూడా కలిసే చదివారు. ఆ సమయంలోనే ప్రేమలో పడ్డారు. ఇక keerthy suresh స్కూల్ డేస్ నుంచే చాలా పాపులర్. ఎందుకంటే ఆమె తండ్రి నటుడు, నిర్మాత, తల్లి మేనక కూడా నటే. దీంతో చైల్డ్ ఆర్టిస్ట్ గా keerthy suresh నటించింది. దీంతో ఆమె పాపులర్ అయింది. కానీ చాలా రోజులు తల్లిదండ్రులకు కూడా తెలియకుండా keerthy suresh ఆంటోనీలు ప్రేమించుకున్నారు. ఇక సినిమాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఎక్కడా లీక్ చేయలేదు. మొదటిసారి ఆమె మీద రూమర్స్ వచ్చినప్పుడు ప్రేమ విషయం చెప్పిందట కీర్తి. అప్పుడు ఆంటోనీ ఏం చేస్తున్నాడంటే రెస్టారెంట్ చైన్ నడుపుతున్నాడు. ఇంతకుముందు దుబాయ్లో పనిచేసి వచ్చారు ఆయన. ఇప్పుడు హోమ్ డెకార్ అండ్ ఇంటీరియర్ వ్యాపారం కూడా చేస్తున్నాడు. అయితే వీళ్ళిద్దరూ కూడా ఎక్కడా కలిసి తిరిగిన సందర్భాలే లేవు. చాలా రేరుగా బయట కనిపిస్తారు. ఇద్దరూ కలుసుకోవాలంటే కేవలం తమ తమ ఇంట్లోనే కలుస్తుంటారు. అందుకే మీడియా కూడా పసిగట్టలేకపోయింది. గాసిప్స్ కోసం ఎగబడే జర్నలిస్టులకు కూడా కీర్తి ప్రేమ ఎక్కడా దొరకలేదు. ఎందుకంటే ఆంటోనీ చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తాడు. మెరిసే బట్టలు వేసుకుని పబ్లకు వెళ్ళడం ఆయనకు అలవాట్లేదు. ఫ్యామిలీ రిలేషన్ కూడా చాలా సీక్రెట్ గా ఉంచాలనుకుంటారు. అయితే మరి చైల్డ్ ఆర్టిస్ట్ గా కెరీర్ మొదలుపెట్టి నేషనల్ అవార్డు వరకు ఎదిగిన keerthy suresh లవ్ లో ఉండి ఇంత రొమాంటిక్ సీన్లు ఎలా చేసిందని చాలా మంది అనుకోవచ్చు.
కానీ కీర్తి చాలా ప్రొఫెషనల్. సినిమాలో ఎంతవరకు నటించాలో ఆమెకు తెలుసు. పరిధి దాటాల్సి వచ్చినా సరే అది మూవీ వరకే. సెట్లోనే ఆ సీన్లను వదిలేస్తారు కీర్తి. అంతెందుకు, బేబీ జాన్ సినిమాలో వరుణ్ ధావన్తో బెడ్రూమ్ సీన్లో ఎరగదీసేసిందని రూమర్స్ వస్తున్నాయి. ఓ పాట కూడా లీక్ అయింది. అందులో ఇంతకు ముందు కంటే కూడా ఎక్కువ డోసుతోనే కనిపించింది కీర్తి. లిప్లాకుల నుంచి టైట్ కిస్ల వరకు చాలా ఉన్నాయట. కానీ అవన్నీ కూడా తెర వరకే. తాను ప్రేమలో ఉన్నా కూడా నటన మీద ఉన్న ప్యాషన్ ఆమెను ముందుకు నడిపిస్తోంది. ఇక యాంటోనీకి తన ప్రియురాలు keerthy suresh గురించి బాగా తెలుసు. ఇద్దరూ పదిహేనేళ్లకు పైగా ప్రేమలో ఉన్నారు. ఒకరికొకరు బాగా తెలుసు. లేదంటే ఈ రోజుల్లో పదిహేనేళ్లు ప్రేమలో ఉండడం సాధ్యమా? అది కూడా సినిమాలో నటిస్తున్న హీరోయిన్. ఒక్కో హీరోయిన్ మూడు నాలుగు ప్రేమలు దాటి పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. ప్రైవసీకి చాలా ప్రాముఖ్యతనిస్తాడు ఆంటోనీ. తన పని తాను చూసుకుంటాడు. Love is different. తన girl friend Keerthy Suresh acting profession గౌరవిస్తాడు. అందుకే మహానటి నుంచి దసరా వరకు ఎన్నో భిన్నమైన పాత్రలు పోషించింది. మొత్తానికి keerthy suresh తాను మొదటి నుంచి పదిహేనేళ్లుగా ప్రేమిస్తున్న ప్రేమికుడినే పెళ్లి చేసుకోబోతుంది. ఏదేమైనా కూడా మీడియాకు చిక్కకుండా keerthy suresh తన ప్రేమను దాయడంలో సక్సెస్ఫుల్ గా విజయం సాధించిందని చెప్పొచ్చు. మరి keerthy suresh ప్రేమ పెళ్లిపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.